మంగళవారం నాడు అప్పు ఇస్తే తిరిగి వస్తుందా? బ్యాంకులో డబ్బు ఏ రోజు పొదుపు చేయాలి? అమావాస్య నాడు అప్పు ఇవ్వవచ్చా? అప్పు తొందరగా తీరాలంటే ఏమి చేయాలి? ఈ విషయాల గురించి ఈ వీడియోలో సంక్షిప్తంగా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు ధరిత్రిపుత్రుడు. కుజగ్రహం భూమి పరిమాణం కన్నా దాదాపు సగం చిన్నదిగా ఉంటుంది. భూమిపై నివసించే వారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. కనుకే కుజగ్రహం ప్రభావం ఉంటే మంగళవారం నాడు శుభకార్యాలను సాధారణంగా తలపెట్టరు. ఈ రోజున గోళ్లు కత్తిరించడం, క్షవరం మొదలగు పనులు చేయకూడదు. ముఖ్యంగా మంగళవారం నాడు అప్పు ఇస్తే ఆ డబ్బు తిరిగి రావడం చాలా కష్టం అంటుంటారు. మంగళవారం అప్పు తీసుకున్నట్లయితే అది అనే అనేక బాధలకు కారణమై తీరకుండా మిగిలే ప్రమాదం ఉంది. మంగళవారం, శుక్రవారం ఎవరికి డబ్బు ఇవ్వరు. కొందరు బూజులు కూడా దులుపరు. కొందరు పుట్టింటి నుంచి ఆడపిల్లను పంపరు. ఆడపిల్లని ఇంటి లక్ష్మీదేవిగా భావిస్తారు. అందుకే లక్ష్మీదేవి వారాలుగా మంగళవారం, శుక్రవారం పూజ చేస్తే ఆ రెండు రోజులు డబ్బులు ఇవ్వటం కానీ అమ్మాయిని పంపటం కానీ చేయరు. తమ ఇంటి సిరి సంపదలు పోతాయనే నమ్మకంతో మరి బూజులు కూడా దులుపరు. బూజులు దులపకపోవడానికి కూడా ఒక కథ చెప్తారు. శ్రీకాళహస్తీశ్వరుని కథ అందరికీ తెలుసు కదా. శ్రీ అంటే సాలెపురుగు, పాము, ఏనుగు శివునికి పూజలు చేసి మెప్పిస్తాయి. శ్రీ అంటే లక్ష్మి అని కూడా అర్థం ఉంది. బూజులు అంటే సాలెపురుగులు కట్టిన గూళ్ళు కదా. వాటిని తీసి ఆ స్త్రీలకి ఎందుకు ఆ రోజుల్లో అపచారం చేయాలని బూజులు దులుపరు. ఇవి పాటించవలసిన విషయాలేనా? ఇందులో ఎంతవరకు నిజం ఉంది? బూజుల సంగతి వదిలేద్దాం. ఎందుకంటే ఆ రెండు రోజులు కాకపోతే వేరే రోజుల్లో దులుపుకోవచ్చు. మరి డబ్బుల సంగతి ఏమిటి? జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మంగళ శుక్రవారాల్లో డబ్బులు ఇవ్వటం మంచిదా? సంపాదించేవాడు సంపాదిస్తుంటే ఖర్చు చేసేవాళ్ళు ఖర్చు చేస్తారు. కనీసం ఆ రెండు రోజులైనా ఆ సోమరితనాన్ని ఆపాలన్న ప్రయత్నమే. అలాగే అమావాస్య నాడు కూడా అప్పు ఇవ్వరు. ధనాన్ని అదుపు చేయడానికి ఇది మంచి పద్ధతే అయినా మనకి గాని ఇతరులకు గాని ఆపద సమయాల్లో ఈ నియమం పనికిరాదు. అలా చేయటం వల్ల మరింత ధనం పోతుంది. ఆ రోజుకి మళ్ళీ మళ్ళీ ఖర్చు చేయించే గుణం ఉంటుంది. అందుకే బ్యాంకు అకౌంట్లు తెరిచి డబ్బు దాచుకోదలిచిన వారు మంగళవారం నాడు చేయండి. ఆ అకౌంట్లో మళ్ళీ మళ్ళీ డబ్బులు వేస్తూనే ఉంటారు. అలాగే ఎక్కువ అప్పు ఏమైనా ఉండి కొద్ది కొద్దిగా తీరుద్దాం అనుకున్నారా? మంగళవారం నాడు తీర్చండి. తొందరలోనే మళ్ళీ మళ్ళీ ఆ అప్పు తీర్చగలుగుతారు. త్వరలో రుణ విముక్తులవుతారు. ప్రాంతాల వారీగా కూడా ఈ నమ్మకాలు మారుతూ ఉంటాయి. మంగళ శుక్రవారాలు పాటించినట్లు నిజామాబాద్ వైపు కొందరు బుధవారం నాడు, విశాఖపట్టణం వారు గురువారం నాడు డబ్బు ఇవ్వరు. అంటే వారు ఆ రోజుల్లో లక్ష్మీ పూజ చేస్తారు. అలాగే కొన్ని గ్రామీణ బ్యాంకులు బుధవారం నాడు పనిచేయవు. ఎవరి నమ్మకాలు ఆచారాలు వారివి. అయితే మనకి వారాల పట్టింపు ఉందని ఏ పని మనిషి నెలంతా పనిచేసి ఆ రోజుల్లో డబ్బులు అడిగితే ఇవ్వటం మానేయకూడదు. ఎందుకంటే అది వారి డబ్బు. వారు పనిచేయడం వల్ల సంపాదించుకున్న డబ్బు. మనం వారికి బాకీ ఉన్నాము. దానికి వార వర్జాలు చూడకుండా ఇచ్చేయాలి, మానేయకూడదు.
ఏ రోజైనా సరే ఉదయం సంధ్యా సమయాలలో పూజ చేయగానే సంపదని ఇంటి నుంచి పంపించకూడదు. అంటే మనమేదైనా కొనుక్కోవడం మూలధనాన్ని ఖర్చు చేయకూడదు. కానీ కష్టపడ్డ వారికి డబ్బు ఇవ్వడానికి సంశయించకూడదు. అందుకే ఈ రెండు రోజుల్లో ఎవరికీ అప్పు ఇవ్వరు. ఇది పూర్తిగా అశాస్త్రీయమైన వాదన. వాస్తవానికి మంగళ శుక్రవారాల్లో అప్పులు తీర్చుకోవడానికి, సొంతానికి, కుటుంబ వ్యవహారాలకు నిరభ్యంతరంగా ఖర్చు పెట్టవచ్చు. ఇలాంటి నియమాలు ప్రజలు నమ్మినంత కాలం పా సాగుతూనే ఉంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.